నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత 4-5 రోజుల నుంచి దావోస్ పర్యటనలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు పర్యటనలో పాల్గొన్నారు. అయితే దీనికి వైసీపీ వాళ్ళు, సాక్షి మీడియా వాళ్ళు దీని మీద దుష్ప్రచారం చేస్తున్నారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డాక్టర్ గడ్డిపాటి శ్యాంప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
గత 4-5 రోజుల నుంచి దావోస్ పర్యటనలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు పాల్గొన్నారు. అంటే దీని మీద రాష్ట్రానికి ఎంతో అభివృద్ధి చేయాలని వాళ్ళు కష్టపడుతుంటే దీని మీద సాక్షి వాళ్ళైతే దుష్ప్రచారం చేస్తున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
వారు దుష్ప్రచారం చేయక మంచి ప్రచారం చేస్తారని ఎవరు అనుకోరు. అది రిలయబుల్ పత్రిక కూడా కాదు, వాళ్ళు రాసే అన్నీ అబద్ధాలే. వివేకానంద రెడ్డి మర్డర్ అప్పుడు నారావాసుర చరిత్ర అని ఫుల్ షీట్ న్యూస్ కూడా వేశారు. అలాంటి పత్రికని మనం కన్సిడర్ చేయక్కర్లా. కాకపోతే ఆ పార్టీ వాళ్ళకి సంబంధించిన పత్రిక అది కూడా కొంతమంది ప్రజల్లో సర్క్యులేషన్లో ఉంది కాబట్టి ఈ రాంగ్ న్యూస్ వాళ్ళకి వెళ్లకుండా మనం దాన్ని ఏంటి, ఎలా జరిగింది, ఏం జరిగింది అనే దాని మీద మనం కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. దావోస్ పర్యటన, దావోస్ అనేది స్విట్జర్లాండ్లో ఉంటుందన్నమాట. ఎవ్రీ ఇయర్ అక్కడ వరల్డ్ ఎకనామిక్ ఫోరమ్ తరపున వివిధ పారిశ్రామికవేత్తలు అక్కడికి వస్తారు. పరిశ్రమలు పెట్టించుకోదలుచుకున్న ప్రదేశాల నుంచి కూడా నాయకులు వెళ్తారనమాట. నాయకులు వెళ్ళొచ్చు, లేకపోతే వారికి సంబంధించిన అధికారులైనా వెళ్ళొచ్చు. నాయకులే వెళ్ళాలని కూడా లేదనమాట. గత 50 సంవత్సరాల నుంచి దావోస్లో ఈ వరల్డ్ ఎకనామిక్ ఫోరం తరఫున ఈ సదస్సులు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి సదస్సులకి ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు, IT శాఖ మంత్రి లోకేష్ గారు, ఇండస్ట్రీ శాఖ మంత్రి భరత్ గారు, అలాగే central minister for aviation Rammohan Naidu గారు తదితర అధికారులతో కలిసి దావోస్ పర్యటన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత దావోస్ పర్యటనలో వివిధ కంపెనీల అధికారులతో, వివిధ కంపెనీల నేతలతో వాళ్ళు డిస్కషన్ చేశారు. అక్రాస్ the tables అందరితో చాలా 15 నుంచి 20 కంపెనీల, పెద్ద పెద్ద కంపెనీలు మాత్రమే అలౌ చేస్తారు దావోస్లో. చాలా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కంపెనీలతో మీట్ అవుతారనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి గత 7 నెలల క్రితం, గత 5 సంవత్సరాల్లో మన ఆంధ్రప్రదేశ్లో ఎవరు పరిశ్రమలు పెట్టడానికి రాల. గత ప్రభుత్వంలో కూడా ఒక్కసారి వాళ్ళ IT minister వెళ్ళాడు, కోడిగుడ్డు మంత్రి అంటారు ఆయన్ని, గుడివాడ అమర్నాథ్. అక్కడికి వెళ్ళి ఆయన చేసిందే లేదు. 1,00,000 కోట్లు పెట్టుబడి తెచ్చానన్నాడు, ఎక్కడ పెట్టారో ఎవరికి తెలియదు, ఎక్కడ పెట్టారో చెప్పలేకపోయిన పరిస్థితి వాళ్ళది. అందుకని ఏంటంటే వాళ్ళు ఏం తేలేకపోయారు కాబట్టి చంద్రబాబు గారు కూడా ఏమి తేలేదు, ఏమి ఎంఓయూ చేసుకోలేదు, ఒట్టి చేతులతో వెళ్ళారు, సరదాగా హనీమూన్ వెళ్ళినట్టు వెళ్ళారు అనే రకరకాల విమర్శలు చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఏదైనా సరే ఒక కంపెనీ పెట్టాలంటే, ఒక ఎంఓయూ చేయాలంటే ఆ కంపెనీ పెట్టబోయే పెద్ద పెద్ద కంపెనీ పారిశ్రామికవేత్తలు ఇక్కడ పరిస్థితులు తెలుసుకోవాలి. ప్లస్ ఇక్కడ ఉన్న బ్రాండ్ ఇమేజ్, ఇక్కడ ఉన్న నాయకుడు ఎవరు, చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు చూడంగానే వాళ్ళకి ఆయన మీద అట్రాక్షన్ కలిగింది. అక్కడికి వెళ్ళిన అందరు ముగ్గురు ముఖ్యమంత్రులు వెళ్ళారు మన ఇండియా నుంచి. ముగ్గురు ముఖ్యమంత్రుల్లో టాలర్ ముఖ్యమంత్రి, అందరికంటే గొప్ప ముఖ్యమంత్రి మన చంద్రబాబు గారు. ఆల్రెడీ ప్రూవెన్ లీడర్, మన ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేసిన ఆయన, హైదరాబాద్లో సైబరాబాద్ నగరాన్ని డెవలప్ చేసిన ఆయన, ఆయన క్రెడిబిలిటీ ప్రపంచం మొత్తం తెలుసు అనమాట. ఆయన వచ్చి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అంటేనే దానికి ఒక విలువ ఉంటుంది, వాల్యూ ఉంటుంది అనమాట ఆయన మాటకు. అక్కడ వాళ్ళు బిల్ గేట్స్ కూడా వచ్చారనమాట. 97లో బిల్ గేట్స్ని కలిశారు అప్పుడు ఇక్కడ మైక్రోసాఫ్ట్ హైదరాబాద్లో పెట్టడానికి. హైదరాబాద్లో సైబరాబాద్ అనే సిటీ డెవలప్ అవడానికి కారణం మైక్రోసాఫ్ట్ రావటమే. మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద కంపెనీ అధినేత బిల్ గేట్స్ గారిని 27 సంవత్సరాల తర్వాత మళ్ళీ చంద్రబాబు గారు దావోస్లో కలిశారనమాట. ఆయన ఎంత ఉత్సాహపడి ఉంటాడు, ఎంత ఆనందపడి ఉంటాడు ఆయన చంద్రబాబు గారు కలిస్తే. ఆయనతో డిస్కస్ చేశారు. ఆయన ఇప్పుడు నాదెళ్ల సత్య CEO దానికి. ఇప్పుడు ఆయన ఏంటంటే ఆయన యాక్టివ్గా మైక్రోసాఫ్ట్లో లేకుండా సర్వీస్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారన్నమాట. దానికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఆయన కార్యక్రమాలని ఎక్స్టెండ్ చేయమని ఆయన రిక్వెస్ట్ చేశారు చంద్రబాబు గారు. అవన్నీ అక్కడికక్కడ ఎంఓయూ చేసుకునేవి కాదనమాట. అవి ఒకసారి డిస్కస్ చేసుకోవాలి, వాళ్ళు పర్సనల్గా డిస్కస్ చేసుకోవాలి, మళ్ళీ ఇక్కడికి రావాలి, చాలా డిస్కషన్స్ ఉంటాయి. అలాగే సిస్కో కంపెనీ, అలాగే హిటాచీ కంపెనీ, అలాగే ఎల్జీ కంపెనీ, చాలా కంపెనీలతో ఇదయ్యారనమాట. అలాగే మెర్సెక్ కంపెనీ, ఒక్క కంపెనీ కాదు, కాగ్నిజెంట్తో ఒప్పందం చేసుకోవటానికి రెడీ అయ్యారు ఆల్మోస్ట్. ఎందుకంటే వాళ్ళు బోర్డు, వాళ్ళకి ఒక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఆంధ్రప్రదేశ్లో మేము కంపెనీ పెట్టడానికి వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేశారు, మనం అక్కడ పెడదామా, పెడితే ఎలా ఉంటుంది అనేది బోర్డులో డిస్కస్ చేసుకుని మళ్ళీ మనకి ఇన్ఫామ్ చేస్తారనమాట. అప్పుడు ఎంఓయూ చేసుకుంటారు. అలాగే విప్రో ప్రేమ్జీ సన్, ఆయన కూడా విప్రో కంపెనీ ఆంధ్రప్రదేశ్కి ఇన్వైట్ చేశారు లోకేష్ గారు. అలాగే విప్రో, కాగ్నిజెంట్ ఇవన్నీ కూడా వాళ్ళు బోర్డులో డిస్కస్ చేసుకుని మన ఆంధ్రప్రదేశ్ రావడానికి అవకాశం ఉందన్నమాట. మెర్సెక్ తర్వాత ప్రస్తుతానికి గ్రీన్ హైడ్రోజన్ను మొన్న మోడీ గారు ఎన్టీపీసీ కంపెనీని శంకుస్థాపన చేశారు. అది 1,80,000 కోట్ల ప్రాజెక్ట్ అనమాట. గ్రీన్ హైడ్రోజన్ అనేది లేటెస్ట్ కాన్సెప్ట్, గ్రీన్ పవర్ అనమాట, గ్రీన్ ఎనర్జీ. అది అలాంటి కంపెనీస్ 10 లక్షల కోట్ల పెట్టుబడుల వరకే గ్రీన్ హైడ్రోజన్ ఎంకరేజ్ చేశారు. దావోస్లో కూడా అదే చెప్పారనమాట. దావోస్లో ఏంటంటే చాలా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు వచ్చిన సందర్భంలో ఒక్కొక్క కంపెనీకి చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, రామ్మోహన్ నాయుడు గారు కానీ వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇక్కడ నైసర్గిక పరిస్థితి ఎలా ఉంది, మాకు 950 కిలోమీటర్స్ కోస్టల్ ఏరియా ఉంది, ఈ కోస్టల్ ఏరియాలో ఈ టైప్ ఆఫ్ కంపెనీస్ పెట్టచ్చు. తర్వాత ఇది బిల్ గేట్స్ గారితో మాట్లాడినప్పుడు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ఒకటి పెట్టాలండి, భారతదేశంలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ మన ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి రెడీ అవుతున్నారనమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కమింగ్ సబ్జెక్టు, IT sector కంటే అబవ్ అనమాట. అది కమింగ్ ఇయర్స్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోనే ఉంటుంది అనమాట. ఇలాంటివన్నీ డిస్కషన్స్ జరగాలి. ఒక పారిశ్రామికవేత్తలో డిస్కషన్స్ జరిగిన తర్వాత వాళ్ళ కండిషన్స్ మన కండిషన్స్ అందరూ ఒప్పుకున్న తర్వాత ఎంఓయూ చేసుకుంటారనమాట. నిజాయితీగా చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ ఇన్ని ఎంఓయూలు జరిగినాయి, ఇన్ని లక్షల కోట్లు మేము తీసుకొస్తున్నాము అని ఎక్కడా ఎప్పుడు చెప్పలా. అవన్నీ గ్రౌండ్ అయినప్పుడు, అవన్నీ ఎంఓయూలు అయినప్పుడు ఇన్ని తీసుకొస్తున్నాము, ఇన్ని వచ్చినాయి, మేము దావోస్ వెళ్ళటం వల్ల ఇలా జరిగిందని వాళ్ళు అప్పుడు చెప్తారు. అవ్వకుండానే మేము 1,00,000 కోట్లు తెచ్చాను, 4 లక్షల కోట్లు తెచ్చాను, 10 లక్షల కోట్లు తెచ్చానంటే కుదరదు. ఇంకొక నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇక్కడ కేవలం చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఇమేజ్, ఎందుకంటే ఆల్రెడీ 4 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ ఆంధ్రప్రదేశ్ వచ్చినాయి. అది మామూలు కంపెనీలు కాదు, రిలయన్స్ లాంటి దిగ్గజం, టాటాస్ లాంటి దిగ్గజం, ఎన్టీపీసీ లాంటిది, ఆర్సెలార్ మిట్టల్, ఎన్ని పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అనమాట. ఆ క్రెడిబిలిటీ ఉంటుంది. అట్లాగే గూగుల్ వచ్చింది, గూగుల్ డేటా సెంటర్ వచ్చింది, టీసీఎస్ వచ్చింది, టాటా పవర్ వచ్చింది, బీపీసీఎల్ వచ్చింది. ఇన్ని కంపెనీలు ఒక్క 6 మంత్స్లో తేగలిగిన గొప్ప నాయకుడు, విజనరీ మన చంద్రబాబు గారు అక్కడ ఉంటే ఆ ఇమీడియట్గా ఎంఓఏ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఆ కంపెనీస్తో మనం డిస్కషన్ చేసి ఇక్కడ ఏ పరిస్థితులు ఉన్నాయి, ఏ ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ ఏంటి, ఇక్కడ రా మెటీరియల్స్ ఎక్కడ దొరుకుతాయి, ఇక్కడ మ్యాన్ పవర్ ఎక్కడ ఉంటుంది, ఇవన్నీ కూడా ఇన్పుట్స్ ఇస్తారు మన గవర్నమెంట్. ఇచ్చిన తర్వాత వాళ్ళు వీళ్ళు డిస్కస్ చేసుకుని ఎలా పెడదామని ఆలోచించుకుని చేసుకుంటారు. ఇది ఒక్క రోజులో ఓవర్ నైట్ నువ్వు వచ్చావు, నేను వెళ్ళాను, ఎంఓయూ రాసుకున్నాను, సంతకం పెట్టాను అన్నట్లుగా ఉండదన్నమాట. అదే కాక ఎక్కువ ఎంఓఎస్ మహారాష్ట్రకి ఎందుకు జరిగినాయి అంటే అది చాలా ఇండస్ట్రియల్ ప్లేస్, లాంగ్ బ్యాక్ ఎప్పుడు ఎస్టాబ్లిష్డ్ స్టేట్ అది. పూనాలో అన్ని ఇండస్ట్రీస్ ఉంటాయి, అది చేసుకోవటంలో ఆశ్చర్యం ఏమీ లేదు. అలాగే హైదరాబాద్, తెలంగాణ గవర్నమెంట్ కూడా 1,00,000 కోట్ల పైన ఎంఓఎస్ కుదుర్చుకుంది. ఇది already established city, already software IT సెక్టార్కి ప్రాముఖ్యత పొందింది ప్రపంచవ్యాప్తంగా. ఇక్కడ ఎంఓఏ చేసుకోవడంలో పెద్ద గొప్ప ఏం లేదనమాట. అది ఆంధ్రప్రదేశ్కి మనకి సరైన సిటీ లేదనమాట. ఇవాళ సరైన సిటీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న సిటీ ఒక్క వైజాగ్ మాత్రమే. అందుకని ఎక్కువగా మనకు ఒక సిటీ హైదరాబాద్ కానీ, పూనా కానీ, బాంబే కానీ ఇండస్ట్రియల్ ప్లేస్ లేదు ఆంధ్రప్రదేశ్లో. అగ్రికల్చరల్ డిపెండెన్స్ మనకి. దాన్ని మనం ఇండస్ట్రియల్ ప్లేస్గా మార్చడానికి చంద్రబాబు గారి బ్రాండ్ ఇమేజ్ పనికి వస్తుంది అనమాట. ఇవాళ చంద్రబాబు గారి ఇమేజ్ని చూసి వస్తారనమాట. ఇక్కడ నైసర్గిక స్వరూపము, మన కోస్టల్ ఏరియా, మ్యాన్ పవర్ ఇక్కడ ఉంది, ఇంటెలిజెంట్ పీపుల్ ఉన్నారు. అట్లాగే వర్క్ ఫ్రమ్ హోమ్ అనే కల్చర్ని తీసుకురావాలని చంద్రబాబు గారు అక్కడ అందరికీ ప్రాజెక్ట్ చేశాడు. వర్క్ ఫ్రమ్ హోమ్, ఈ రూరల్ ప్లేస్లో కానీ టౌన్స్లో కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే ఎక్కువ మంది ఇంటి దగ్గరే ఉండి పనిచేసుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయబోతున్నారు అనమాట. మనం ఏమనుకుంటున్నాం, రాష్ట్రం ఏం చేయగలదు, ఎలాంటి ఇండస్ట్రీ తీసుకొస్తే మనకి ఇక్కడికి సస్టైన్ అవుతాయి, ఆ థింకింగ్లో ఆ డిస్కషన్స్ జరిగినాయి. మామూలుగా చంద్రబాబు గారితో డిస్కస్ చేయాలంటే కంపెనీస్ వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా డిస్కస్ చేశారు, బిల్ గేట్స్ దగ్గర నుంచి అందరూ. అటువంటిప్పుడు మనం ఏం చేయదలుచుకున్నాం, గ్రీన్ ఎనర్జీ, ఏది హైడ్రోజన్ గ్రీన్ ఎనర్జీ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. 10 lakhs crores worth investment కావాలని అడుగుతున్నారు. దాంట్లో ఎవరైతే గ్రీన్ ఎనర్జీకి కంపెనీస్ ఉంటాయో వాళ్ళందరూ ముందుకు వస్తారు.
అలాగే సోలార్ ఎనర్జీ ప్యానల్స్ తయారు చేసే వాళ్ళు ఉంటారు. అలాగే విండ్ ఎనర్జీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. ఇలా అలాగే food industry, Unilever already established in India. అది యూనిలివర్ అని కూడా ఇక్కడ పెట్టమని అడుగుతున్నారు. భారత్ ఫోర్జ్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా ఇండియాలోనే, అది పూనాలో కంపెనీయే, వాళ్ళతో కూడా ఎంఓయూ చేసే ఇది ఉందన్నమాట. అట్లా different different companies golf course పెట్టాలని చూస్తున్నారు, దానికి కపిల్ దేవ్ చైర్మన్. ఇలా ఒక్కటి కాదు, అన్ని రంగాల్లోనూ డిఫరెంట్ డిఫరెంట్ పారిశ్రామికవేత్తలు, ప్రపంచంలోని ప్రఖ్యాతిగాంచిన పారిశ్రామికవేత్తలతో డిస్కషన్స్ వరకు అయినాయి. అది డిస్కషన్స్కి వేదిక, ఎమట ఎంఓయూ చేసుకోవాలని ఎక్కడా లేదు రూలు. అందుకని నిజాయితీగా చెప్తున్నారు. అందుకనే వాళ్ళు ఎంఓ ఏం చేస్తారు, ఎంఓయూ చేసుకోవచ్చు, నువ్వేం చేసా? గత గవర్నమెంట్ 1,00,000 కోట్లు పెట్టానన్నాడు, 1 కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ కనపడలే మనకి. ఆల్రెడీ 6 మంత్స్లో 4 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఎంఓఎస్ అయిపోయినాయి, ల్యాండ్ అలాట్మెంట్స్ అయిపోయినాయి, అన్ని వర్క్ మీన్ చేయబోతున్నారు. అది ఎంఓయూ అంటే ఎంతో కాంక్రీట్గా ఎంతో డిస్కషన్ జరిగితే కానీ రాని దానికి అన్నెసెసరీ వీళ్ళు చేసే విమర్శలు. అందుట్లో పర్టికులర్గా మీరు అడిగినట్లు సాక్షి పేపర్ని నమ్మడానికి వీల్లేదు. ఆ పేపర్ రాసేదన్నీ అబద్ధాలు కాబట్టి దాన్ని అసలు ఎవరు నమ్మరు, ప్రజల్లో దానికి క్రెడిబిలిటీ లేదు. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులకి క్రెడిబిలిటీ లేదు ఆంధ్రప్రదేశ్లో, ఎందుకంటే వాళ్ళని తిరస్కరించింది పబ్లిక్. కాబట్టి వాటిని ఎప్పుడు వేటిని మనం నమ్మాల్సిన అవసరం లేదు. చంద్రబాబు గారిని మంచి నాయకుడు, విజనరీ, ఆయన బ్రాండ్ ఇమేజ్ని చూసుకుని ఆంధ్రప్రదేశ్ కంపెనీలు వస్తాయి, ఎంఓయూలు జరుగుతాయి. దానికి ఒక 5 to 6 months time పడుతుంది. అప్పుడు దాకా మనం వెయిట్ చేయాలి. డిస్కషన్స్ జరిగినాయి ప్రస్తుతానికి.
Thank you sir.
Thank you.